మహిళలు ఇంటి వద్దే ఉండి వారు తయారు చేసిన ఉత్పత్తులను ఆన్లైన్ ద్వారా విక్రయించుకునేందుకు డిజిటల్ మార్కెటింగ్ సంఘం తోడ్పాటును అందిస్తుందని డిఎంఎస్ నేషనల్ డైరెక్టర్ తేజస్విని వెల్లడించారు. స్థానిక జాంపేటలోని పోలీస్ కన్వెన్షన్ హాల్లో శుక్రవారం డిజిటల్ మార్కెటింగ్ సంఘం బజార్ను ఏర్పాటు చేశారు. ఇక ఉదయం నుండి సాయంత్రం వరకు నిర్వహించే ఈ బజార్లో మహిళలు స్వయం ఉపాధి కింద తయారు చేసే వివిధ రకాల ఉత్పత్తులతో స్టాల్ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తేజస్విని మాట్లాడుతూ డిఎండిఎస్లో చేరిన మహిళలకు దాదాపు 500 రకాల వ్యాపారాల్లో మెలకువలు నేర్పిస్తున్నామని, వారికి అనువైన వ్యాపారాలను ఎంచుకుని ఆన్లైన్ మార్కెట్ ద్వారా నిర్వహించుకుని ఆర్థిక స్వయం లాభన పొందవచ్చన్నారు.
మళ్ళీ 30 ధర 1,50,000 అయిపోయింది మళ్ళీ.
డిజిటల్ మహిళ, సెల్ఫ్ డిజిటల్ మహిళ అని ఒక నినాదం కూడా ఉంది మాకు. మేము మా కమ్యూనిటీలో 40,000 మెంబర్స్ ఉన్నారండి డిజిటల్ మహిళ కమ్యూనిటీలో. సంఘంలో వాళ్ళు ఎవరైనా డిజిటల్ మహిళ కమ్యూనిటీ వాళ్ళైనా కానీ ముందు మా కమ్యూనిటీలో మేము వెతుక్కుంటామండి ఏ ప్రోడక్ట్ కావాలన్నా. మా దాంట్లో లేదు అంటే అప్పుడు మేము బయటకు వెళ్ళి తీసుకుంటాం. మా వాళ్ళకి మేమే హెల్ప్ చేస్తూ, సపోర్ట్ చేస్తూ మేమంతా ఇలా కలిసి ఎదుగుతున్నామండి. Thank you.
ఇంకా ఒక ప్రోడక్ట్ వస్తుంది, అదేది నల్లేరు పట్టుకోలేదు, అది ఏమంటే ఇంకొక ప్యాకెట్.
కమ్యూనిటీ అండి మాది. డాక్టర్ ఆశ్లేష ఈదల మేడం దీని యొక్క ఫౌండర్ అండ్ CEO. ఇప్పటి వరకు మేము ఆన్లైన్లోనే మా బిజినెస్లు ప్రమోట్ చేయడం కానీ, బిజినెస్ గురించి నేర్చుకోవడం కానీ చేసాం. కానీ ఇప్పుడు మొట్టమొదటిసారిగా ఆఫ్లైన్లో కూడా మా బిజినెస్ ఎలా ప్రమోట్ చేసుకోవాలని చెప్పి ఎక్స్పో స్టార్ట్ చేసామండి. ఈ డిజిటల్ మహిళా కమ్యూనిటీలోనే ఇలా ఆఫ్లైన్ బిజినెస్ ప్రమోట్ చేసుకోవడానికి డిజిటల్ మహిళా సంఘాలని చెప్పి స్థాపించామండి. ఇవి విజయవాడ, వైజాగ్, గుంటూరు, విజయవాడ అండ్ హైదరాబాద్లో కూడా ఒక 10 సంఘాల దాకా ఉన్నాయి. వీళ్ళందరూ ఏంటంటే ఆఫ్లైన్ మీటింగ్స్లో కలుస్తూ ఇలా ఎక్స్పోజ్ పెట్టుకుంటూ బజార్లో వాళ్ళ బజార్స్ అని చెప్పి వీటిని బిజినెస్ని ప్రమోట్ చేసుకుంటూ ఉంటారు. ఈ సంఘాల్లో ఏంటంటే ఒక్కొక్క బిజినెస్ నుంచి ఒక్కొక్క మనిషి వస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు మీరు ఆర్గానిక్, మీరు లోపల చూస్తే ఆర్గానిక్ కానీ, ఆర్గానిక్ ప్రోడక్ట్స్ కానీ, పచ్చళ్ళు కానీ, పౌడర్లు కానీ, చీరలు కానీ, ఎంబ్రాయిడరీ డిజైన్స్ కానీ, మగ్గం చేసేవాళ్ళు కానీ, అండ్ ఇలా మన హోమ్ కేర్ ప్రోడక్ట్స్ కానీ, ఇలా కోచెస్ కూడా ఉన్నారండి మా దాంట్లో. బిహేవియరల్ కోచెస్ అని చెప్పి, అండ్ సైకాలజీ టీనేజ్ కోచెస్ అని చెప్పి, మెరైటల్ కోచెస్ అని చెప్పి వీళ్ళందరూ కూడా ఉన్నారు. వీళ్ళు ఏంటంటే మన కేటగిరీ నుంచి ఒక్కళ్ళనే తీసుకుంటూ ఉంటాం. ప్రస్తుతం రాజమండ్రి సంఘంలో 70 మంది ఉన్నారండి. ఇలాంటి సంఘాలు ప్రతి చోట 50 నుంచి 100 దాకా ఉన్నారు. ఈ సంఘాల్లో ఏంటంటే వాళ్ళ బిజినెస్లు జూమ్లో ప్రమోట్ చేసుకుంటూ ఉంటారండి ప్రతి వారం. కానీ నెలలో ఒకసారి మాత్రం ఇలా ఆఫ్లైన్ మీటింగ్లో పెట్టుకొని ఆఫ్లైన్లో ప్రమోట్ చేసుకుంటూ ఉంటారు. కానీ మీటింగ్లో పెట్టుకుంటే ఈ 70 మందిలో మాత్రమే వాళ్ళ బిజినెస్ ప్రమోట్ అవుద్ది కాబట్టి ఒక నెల అలా పెట్టుకొని ఇంకొక నెల ఇలా ఎక్స్పోల కింద బజార్ల కింద పెట్టుకుంటూ ఉంటారు. సో ఇలా పెట్టుకోవడం వల్ల మేము నమ్మేది ఏంటంటే ఇప్పుడు మేమే ఉన్నాం అనుకోండి, ఒక మెంబరు, మా మెంబర్ యొక్క ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ వేరే మెంబర్కి వాళ్ళు కస్టమర్స్ అయ్యే అవకాశం ఉంది. అందువల్ల ఇలా ఎక్స్పోస్ పెట్టుకోవడం వల్ల మాకు వాకిన్స్ ఉంటాయి అండ్ బిజినెస్ ప్రమోషన్స్ బాగుతాయని చెప్పి ఇలాంటి ఎక్స్పోస్ కండక్ట్ చేయడం. ఈ ఒక్క రోజే బయట ఇంకా 15 ఎక్స్పోలు అవుతున్నాయండి. విజయవాడ, వైజాగ్, గుంటూరు అండ్ హైదరాబాద్లో కూడా ఈ రోజే పొద్దున్న 10 గంటల నుంచి 4 గంటల వరకు ఇలాంటి ఎక్స్పోస్ కండక్ట్ అవుతాయి. Thank you.